అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లు సంచలనం మధ్యంతర భృతి మరియు పెండింగ్ బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన ఇచ్చిన హామీల మేరకు ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా మధ్యంతర భృతి ఇవ్వాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అయితే కోరడం జరిగిందండి. సో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీ నాటికి పన్నెండో పీఆర్సీ కమిషన్ను కంటి తుడుపు చర్యగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కనీసం కమిషన్కు రూమ్ కూడా ఏర్పాటు చేయక కాలయాపన చేసిన నేపథ్యంలో మనస్తాపానికి లోనైన ఉద్యోగులు దసరా కానుకగా IR మంజూరు చేయడంతో పాటు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో రెండు వేల ఇరవై ఐదు ఉగాది నాటికి పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరినట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో ఉద్యోగుల సాధారణ భవిష్య నిధి కోట్లను అక్రమంగా దారి మళ్లించిన అధికారులపై చర్యలు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అలాగే ఉద్యోగుల బకాయిలు చెల్లించండి అని చెప్పేసి మరొక న్యూస్ అయితే రావడం జరిగిందండి. గత ప్రభుత్వంలో ఉద్యోగుల బకాయిలను చెల్లించాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డి శ్రీకాంతరాజు, జి భాస్కర్ రావులు ప్రభుత్వాన్ని కోరారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సంఘ కార్యాలయాన్ని వీరు సందర్శించారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ కమిషన్ను నియమించాలని, అందుకు అవసరమైన సిబ్బందిని కూడా అందుబాటులో ఉందని తెలిపారు. కమిషన్ ఏర్పాటు వ్యవధి ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు IR ప్రకటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని వారు కోరడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు సరెండర్ లీవ్లు, డిఏ బకాయిలు ఉన్నట్లు వారు పేర్కొన్నారు. సో ఇవన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా చూడాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్. పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you.